ఓకేనా?
నమస్కారం, నా పేరు చామలూరు రాజగోపాల్, నేను సోషల్ వర్కర్. ఈరోజు అనంతపురం జిల్లాలో RDT సంస్థను కాపాడుకోవడానికి కోసం save RDT పేరుతో వివిధ ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, సోషల్ వర్కర్లు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి మహిళలు స్వచ్ఛందంగా ఎవరికి వారే వేలాదిగా ఈరోజు అనంతపురం జిల్లాలో ఇక్కడ ప్రదర్శనగా ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఇక్కడి నుంచి save RDT పేరుతో ఒక నినాదాలతో ఈరోజు వెళ్ళబోతున్నాం. RDT సంస్థ అనేది ఈ జిల్లా యొక్క జీవనాడి. ఈ పేద బడుగు బలహీన వర్గాలకి ఇది ఒక బడి, ఒక గుడి, ఒక హాస్పిటల్ కూడా. అంత మంచి సంస్థని ఈరోజు లక్షలాది మంది మా బిడ్డలు ఇంజనీర్లు అయినారంటే, డాక్టర్లు అయినారంటే, డిగ్రీలు చదువుకున్నారంటే దానికి కారణం RDT. అట్లాంటి RDT సంస్థని మీరు మూసేస్తే మా కడుపు మీరు కొట్టినట్లే, ఈ ప్రభుత్వాలు మా కడుపులు కొట్టినట్లే. మీరు ప్రజల కోసమే పనిచేస్తున్నారు, పేదల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వాలు ఉన్నాయి. మరి మీరు ప్రజల కోసం, పేదల కోసం పనిచేస్తున్న ఈ RDT సంస్థని మూసేయాలనుకోవడం, ఎఫ్సిఆర్ఏ రద్దు చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? మీరు నిజంగా ప్రజల కోసమే పనిచేస్తామంటే, పేద ప్రజల కోసమే మీరు పనిచేస్తుంటే ప్రభుత్వాలు ఇట్లాంటి దారుణమైన నిర్ణయాలు మీరు ఎందుకు తీసుకుంటున్నారు? ఇదేమన్నా ఉగ్రవాద సమస్యనా, లేకపోతే ఇదేమన్నా యాంటీ ఎలిమెంట్స్ ఉన్న సమస్యనా? మరి ప్రజల కోసం, పేద ప్రజల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ మెరుగైన జీవనం కోసం సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలా వీళ్ళ విద్య, వైద్యం అన్నీ అందిస్తూ ఉంటే అట్లాంటి సమస్యలు చేతునిచ్చేది పోయి చంపేయాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే కోరుతున్నాం, మేము తప్పకుండా ఇది ప్రజా ఉద్యమం కాబోతోంది. రైతులు దీంట్లో పాల్గొనబోతున్నారు, మహిళలు దీంట్లో పాల్గొనబోతున్నారు, నిరుద్యోగులు పాల్గొనబోతున్నారు, ఎవరైతే బెనిఫిట్ పొందినారో వాళ్ళందరూ కూడా వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చి ఈ ఉద్యమం ఉధృతం కాకముందే, ఈ ప్రభుత్వాలకి పాడి కట్టకముందే మీరు తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈ ఎఫ్సిఆర్ ఏదైతే ఉందో దాన్ని మీరు పునరుద్ధరించండి. లేని పక్షంలో ప్రజలు తిరుగుబాటు చేసి మరో పెద్ద ఉద్యమానికి నాంది పలికే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి మీ పని ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, ఈ బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మాకు ప్రభుత్వాలతో కానీ పార్టీలతో కానీ పని లేదు. మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మంచి సంస్థని మూసివేసే ప్రయత్నం మీరు చేయకండి చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నాను.
రైట్, నా మాట్లాడతాను.
ఈరోజు ఆర్డిటిని రక్షించుకుందామనేటువంటి పేరు మీద పొలికేక అనేటువంటి కార్యక్రమాన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, RDT సంస్థలు, వివిధ విభాగాల్లో ఉన్నటువంటి లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ ఈరోజు ర్యాలీ నిర్వహించి నిరసన తెలియజేయాలనేటువంటిది భావించినారు. ఆ నిరసన కార్యక్రమాలకి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. ఈ జిల్లాలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ప్రభుత్వాలు చేయనటువంటి పనిని ప్రభుత్వాలు చేయనటువంటి పనిని RDT సంస్థ చేసింది. అది విద్య, వైద్యము, మౌలిక సదుపాయాలు, ఇల్లు కట్టుకోవాలన్నా లేదా వికలాంగులకు సంబంధించింది, మహిళలకు సంబంధించి రకరకాల కార్యక్రమాల్ని RDT సంస్థ నిర్వహించింది. ఇలాంటి RDT సంస్థ నిర్వహించినటువంటి దానిని యాభై ఏడు సంవత్సరాల తర్వాత ఇలా ఆ ఎఫ్సిఆర్ఏను రద్దు చేసేటువంటి పని చేయడం అనేటువంటి చాలా దుర్మార్గం. దాన్ని రెన్యువల్ చేయాలనేటువంటిది ప్రజలు, ప్రజాతంత్రవాదులు అందరూ కోరుతూ ఉన్నారు. విదేశీ నిధులను రానికోకుండా స్ప్రీజ్ చేయడం అనేటువంటి చాలా దుర్మార్గం. ఇది ఒక రకంగా సామాజిక తరగతులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ ఉనికికి, వాళ్ళ అభివృద్ధికి ఆటంకం చేయడం తప్ప వేరే మార్గం కాదనేది మేము భావిస్తున్నాం. ఇది ఆ RDT సంస్థ నిర్వహణ సంబంధించినటువంటి వాటికి మద్దతు ఇవ్వకోకుండా ఇలా చేయడం అనేది చాలా దుర్మార్గం. మేము కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది రాష్ట్రంలో. ఈ కూటమి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వంతో, తమ భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల రీత్యా ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
నెంబర్ ఏమైనా పెడతావా? పంపించాలి ఆడ. నేనేమో అంత
ఆ రకంగా చేస్తే తప్ప జిల్లా ప్రజానికానికి ఎటువంటి ప్రయోజనం ఉండదు.
ఆడ.
కాబట్టి రాబో కాలంలో ఇది చేయకపోతే ప్రజలే తగిన బుద్ధి చెప్తారనేటువంటిది కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం చెప్తున్నాం.
నా పేరు Nerametla Ellanna, S C S T vigilance and monitoring committee district మెంబర్గా పనిచేస్తున్నా. ఈరోజు పదివేల మందితో భారీ బహిరంగ ప్రదర్శన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా RDT ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడానికి నిరసన కార్యక్రమం టవర్ క్లాక్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రెన్యువల్ చేయకపోతే మాత్రము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రకరకాల దశల వారీగా ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ బహిరంగ ప్రదర్శనతో రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి ఇమ్మీడియట్లీగా RDT ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ప్రజల యొక్క ఉసురు తగులుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు అఖిలపక్ష కమిటీ పులికేక ఎస్సీ ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష అఖిలపక్ష కమిటీ పులికేక ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ నుంచి కలెక్టరేట్ వరకు ఈరోజు మహాభారీ ధర్నా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసే అవకాశం ఉన్నా కానీ ఈ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీల మీద బాధ్యత లేదనేది ఈ ప్రభుత్వాలకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కాక ఇది కాక ఇది కాలేదు కాబట్టి మనకి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయలేదు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేదానికి ఈ మహార్యాలీని తలపించినాము. ఈ ఈ వీలుగాని చేయకపోతే ఇంకా మరింత ఉధృతంగా వంట వార్పు కార్యక్రమాలు, ఇంకా అనేక రకమైన ఉద్యమాలతో ఇంకా అనంతపురం జిల్లాలో ఇంకా ప్రజలంతా తిరుగుబడే అవకాశం ఉంది. కాబట్టి ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు చొరవ తీసుకొని ఎఫ్సిఆర్ఏని తొందరగా రెన్యువల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
జై భీమ్. నా పేరు సుగమంచి శ్రీనివాసులు.
సమతా సైనిక్ దళ జిల్లా అధ్యక్షుడు. దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎఫ్సిఆర్ఏ ఆర్డిటిని ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వము వైసీపీ ఉన్నప్పుడు మరి టీడీపీ ఉన్నప్పుడు దొంగ నాటకాలు ప్రదర్శిస్తుంది. మరి ఐదు నెలలుగా ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ సంఘాలు, బీసీ మైనారిటీలు, ఓసీలు అందరూ లబ్ధి పొందినా ఎన్ని చేస్తున్నా కూడా వీళ్ళకి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు. భవిష్యత్తులో ఈరోజు జరిగే ఈ పొలికేక కాకోకుండా ఖచ్చితంగా భవిష్యత్తులో అనంతపురం జిల్లా బంద్కు కూడా పిలుపునిస్తాము. అందరికీ ఈ అవకాశం కల్పించిన వాళ్ళకి జై భీమ్, జై భారత్.